19వ డివిజన్లో ఉన్న డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యలతో పాటు రోడ్లు, కరెంటు, పింఛన్ సమస్యలన్నీ పరిష్కరిస్తానని 19వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి వింజమూరు లక్ష్మణ్ తెలిపారు. 19వ డివిజన్ తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
19వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి వింజమూరు లక్ష్మణ్ సోమవారం డివిజన్లోని పలు ప్రాంతాలలో గడప గడపన ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గెలిపిస్తే 19వ డివిజన్లో నెలకొన్న డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యలతో పాటు రోడ్లు, కరెంటు, పింఛన్ సమస్యలన్నీ పరిష్కరిస్తానని తెలిపారు. 19వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాల శరణ్యారెడ్డి, వింజమూరు సత్యనారాయణ, లింగంపల్లి విష్ణుమూర్తి, మబ్బు బాలు, నిమ్మనకోటి శ్రీనివాస్, మోహన్ రావు, సిరిగమల్ల శంకర్, చిన్నపూరి దుర్గా, సాయి, టంగుటూరి ఉపేందర్, అబ్బగోని రాజ్కుమార్, నారగోని రోహిత్, కాటం రేణుక, ఇంజమూరి సువర్ణ, ఇంజమూరి పద్మ, కాలువల శ్రీనివాస్, రాధ, రామడుగు వాణి, వంగనూరి మేఘన తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, లక్ష్మణ్ కారు గుర్తుకే, గెలిపిద్దాం లక్ష్మణ్ కారు గుర్తునే. జై తెలంగాణ. కారు గుర్తుకే గెలిపిద్దాం ఇంజమూరు లక్ష్మణ్ కారు గుర్తుకే, గెలిపిద్దాం కారు గుర్తునే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వం,
భూపాలరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఈరోజు 19వ వార్డు పొద్దుగాల 6 గంటల నుంచే మేము తిరుగుతూ ఉన్నాం. ఇంటింటి ప్రచారం, బొట్టు పెట్టుకుంటాం మేము లక్ష్మణ్ కారు గుర్తుకే వేయాలని. ఇక్కడ లక్ష్మణ్ కంటూ ఒక పేరు ఉన్నది 19వ వార్డులో, తప్పకుండా మేము వేస్తాం. కేసీఆర్ గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కేసీఆర్ గారు. ఎట్టి పరిస్థితుల్లో ఓట్లకు నోట్లు అమ్ముడు పోయే వాళ్ళకి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటేయమని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ 19వ వార్డు గులాబీ జెండా ఎగురుతూ ఉంది. మెజార్టీతోని, ఎక్కువ మెజార్టీతోని లక్ష్మణ్ గెలవబోతా ఉన్నాడు. తగిన బుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ బీజేపీకి కానీ చెప్పడానికి ఇక్కడ 19వ వార్డు ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే వేసిన రోడ్లని తవ్వటం కానించి మొదలు పెడితే ఎంత సర్వనాశనం చేశారంటే 19వ వార్డులో మేము చేసిన పనులన్నీ కూడా ఆగం చేసి ఇప్పుడు మాకు ఇబ్బందికరంగా తయారైంది. అందుకే 19వ వార్డులో లక్ష్మణ్ నిలబడుతుండంటే 10 మందిలో తిరుగుతుడు, 10 మందికి సహాయం చేసే వ్యక్తి లక్ష్మణ్ అని కూడా అందరికీ తెలుసు. అందుకే 19వ వార్డు ప్రజలు మొత్తం మేము లక్ష్మణ్కే పట్టం కడతాం అక్క, మేము లక్ష్మణే గెలిపించుకుంటాం అక్క, కేసీఆరే కావాలా, కేసీఆర్ వస్తేనే అభివృద్ధి, ఇటు పింఛన్లకైనా దేనికైనా మహిళలకైనా రైతులకైనా దేనికైనా ఈసారి మేము చంప పెట్టుగా మేము టీఆర్ఎస్ని గెలిపించుకుంటామని ఒక దాని మీద మేము పోతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మణ్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. నువ్వే గెలుస్తావు, మేము నీకే వేస్తాం అని చెప్తా ఉన్నారు.
మన కార్పొరేట్ ఎలక్షన్ భాగంగా ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా మందలిచ్చినచో వాళ్ళంతా కూడా ఒకే చెప్తున్నారు, కాలనీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గతంలో ఏ ఊరు కూడా దీన్ని పట్టించుకోకుండా ఇలా మొత్తం నిర్మానుష్యంగా వదిలేశారు. ఈ కాలనీ మొత్తం కూడా దొంగలకు కానీ, లేకుంటే కుక్కల బాధ కానీ, లేదా దోమలతో కానీ ప్రతి దానికి సమస్య ఉంది. ఒకటి విద్యుత్ సమస్య కూడా బాగా ఎక్కువగా ఉంది. ఒకటి మహిళలకు పింఛన్లు కానీ, ముసలి పింఛన్లు కానీ ఇవేమి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేకపోతుంది. కనుక ఖచ్చితంగా నువ్వే వస్తావు అని చెప్పేసి కాలనీ వాళ్ళు కూడా చాలామంది దీవించడం జరిగింది, ఆశీర్వదించారు.